ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మనం శ్రీకృష్ణ కర్ణామృతంలోని ప్రథమ శ్వాసంలో ప్రథమ శ్లోకం చింతామణి జయతు సోమగిరేర్ గురేర్మే శిక్షా గురుస్య భగవాన్ శిఖపించిమౌళి యత్పాదకల్పతరుపల్లవశేఖరేషు లీలా స్వయంవరం రసం లభతే జయ శ్రీ లీలాసుకుండను కవి తాను రచించపునిన ఈ గ్రంథము నిర్విఘ్నముగా నెరవేర్చుటకే మంగళము ఆచరింపగోరి ఆశీర్నమస్క్రియా వస్తు నిర్దేశవాతపి తన్ముఖం అను వచనము చొప్పున ఆశీరూపమైన మంగళమును ఆచరించున్నాడు. చింతామణి చింతామణి అని యంత్రం మంత్రము జయితు సర్వోత్కృష్టమై ఉండుగాక. చింతామణి కేవల విషయలోలుడై ఉండి తను భగవద్ విషయమును ప్రవర్తింపజేసిన చింతామణి అని వేశ్య అనువేశ్యం జేతు సర్వోత్కృష్టురాలై ఉండుగాక. చింతామణి చింతామణి వలె అభీష్టముల సొంగవాడైన సోమగిరి సోమగిరి మే నా యొక్క గురు ఆచార్యుడును జయితు సర్వోత్కృష్టుడై ఉండుగాక. శిక్ష ప్రవృత్తి నివృత్తులకు గురువు భగవాన్ ఐశ్వర్య షడ్గుణ సంపన్నుడు అయిన సికిపించి మౌళి సికిపించి నెమలిపురిని మౌళి శిరస్సునందు గల ఉన్న శ్రీకృష్ణ స్వామియు జయితు సర్వోత్కృష్టుడై ఉండుగాక. యత్శేఖరేషు యత్పాదకల్ప తరుపల్లవ శేఖరేషు ఎవరి యత్ ఎవరి యొక్క పాద అడుగుల నుండి కల్పతరు పల్లవ శేఖరేషు కల్పవృక్షము యొక్క శ్రేష్టమైన చిగుటాకులందు మిక్కిలి మేలైన కల్పవృక్షము చిగురుటాకులను కులువలే నుండు నెవ్వని అడుగుల ఎన్ననుట లేక యత్పాద కల్పతరు పల్లవ ఎవరి అడుగులనిడి కల్పవృక్షపు చిగురుటాకులను శేఖరేషు శిరోభూషణంగా గలవారలయందు అని అంతరార్థం. జయశ్రీ జయలక్ష్మి లీలారస లీలా స్వయం వరరసం లభతే జయశ్రీ. లీలా రసం లీలా విలాస ప్రయుక్త లీలా విలాస ప్రయుక్తమైన స్వయంవర తానే వరించుటయందు రసం అభిలాషను లభతే పొందుచున్నాను సునదో అట్టి గురువు అగు సోమగురు శిక్షాగురు అగు భగవంతును సర్వోత్కృష్టులై వర్తింతురుగా కానీ పూర్వంతో సమన్వయం లేక యత్పాద అనుటకు భగవంతుని మాత్రమే విశేషణముగానైనను గ్రహించవచ్చును. ఇచ్చట సద్విషయములను ఉపయోగించి విద్యను తనకు కలిగించినది చింతామణి మంత్రమనియు ఆ సద్విషయములను ఉత్తమం భగవద్విషయములందను ప్రవర్తింపజేసిన చింతామణిని వేసి భగవద్విషయములను ప్రవర్తించిన తనకు భగవత్ సాక్షాత్కార సాధనము ఉపదేశమును అనుగ్రహించిన కృతార్థునిగా చేసిన గురువు సోమగిరి అనియు సదాచార్య అనుగ్రహం బడిసిన తను ఎందు అంతర్యామి సత్కార్య ప్రవృత్తియు దుష్కార్య వృత్తియు జయించినట్టు పరమగురుండై మోక్ష పదమునసుకున్నట్టు వాడు భగవంతుడనియు ఉత్తరోత్తరాశ్రయంగా తెలియజేయడమైంది. కావున వీరికి ఎలా మంగళాచరణము గావించినంత ప్రేమాశ్రయం కవికి కలిగిందని గ్రహించవలను. భగవాన్ అని జ్ఞానశక్త్యాది గుణ సంపత్తి చెప్పడం వల్ల పరబ్రహ్మ అగుట రూపితమవుతున్నది. యోగి జన జ్ఞానైక గోచరుడకు పరమాత్మ తరుడైను అస్మదాశ్రులకు దృశులకు ఉజ్జీవించుటకై సికిపించమౌళి సికిపించ అధ్యాలంకృత కలితమైన గోపాల వేషం సులభుడై శ్రీకృష్ణమూర్తిగా తాను అవతరించినని భావం. మరియు సికిపించమౌళి అనే విశేషణముచే తక్కిన అవతారముల కంటేను సౌలభ్యాతిశయం కలిగిన శ్రీకృష్ణ అవతారం నందే తనకు భక్త్యాతిశయం కలిగిన ధనుస్వారస్యము సూచితమైన. ఇదే విహాకోదండ సరవు ఇత్యాదులను మీద వ్యక్తం అయ్యడి పాదములను కల్పతరు పొల్లములుగా రూపించుట వాని వలన సకలాభిష్టప్రదములని అతి సుకుమారములైన భావం. కావుననే వారిని జయలక్ష్మి తానే వరించుచున్నది అనబడిన వారి స్వరూపములుగాక పాదములు వరించుటచే వారికి అత్యంత పరాధీనులగుట వ్యూహం. అట్టి పాదమును ఉపాసించు వారు సకల కార్యములను జయం తనంతకి తానే సిద్ధించును. జయలక్ష్మి ఎవరి పాదములు వరింపగోరునో అట్టివారి గూర్చి జయతరుణ మిక్కిలి వ్యర్థమే కదా అనచో అది ప్రేమాతిశయం చేతను మంగళాచరణము విధి బట్టి చెప్పబడింది. కాన దానికి వ్యతిరేకార్థం కలగదు. పాదపల్లముల సేకరముల గలవారు అంతరార్థమందు లోకముల మంచి భూషణము గల పురుషులు కన్యలు ఆశపడినట్టు తత్పాద పల్లముల శిరోభూషణంగా గల వారి యందు విజయలక్ష్మి కన్య ఆశపడిన భావం. శ్రీ చింతామణి యోగ సోమగిర్యం శ్రీకృష్ణదేవుడు ఆచార్య స్థితి చంద శరణ కల్పాంకురములు మౌళిపై ధాచం కలిగిన వారి జూచి తనయంతం దానశీలం శుభశ్రీ చాతుర్యముతో వరించు జయలక్ష్మి కన్య ప్రౌఢాకృతి. చింతామణి అని మంత్రము చింతామణి అని వేసి సర్వోత్కృష్టులై వర్తింతురుగాక. కల్పతరువు మేలు చిగుళ్ళు వంటి ఎవ్వరి పాదములు జయలక్ష్మి తాని విలాసముతో వరించును. ఆచార్యుడు సోమగిరియందు మాతృసులకు ప్రవృత్తి నివృత్తులు గావించి పరమగురుడై జ్ఞానశక్త్యాది గుణ సంపన్నుడగు పరుడైనను సికిపించాధ్యాలాంకృత గోపాల వేషము సకల జనసులుడై అవతరించిన శ్రీకృష్ణదేవుడు సర్వోత్కృష్టులై వర్తింతురుగాక. మంగళం భగవాన్ విష్ణు మంగళం గరుడధ్వజ మంగళం పునరీకాశ మంగళం గరుడధ్వజ మంగళం కోసలేంద్ర మహనీయ గుణా చక్రవర్తనూజ సార్వభౌమాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ దేయద్నం శ్రీ వెంకట నివాస శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరైమదాచార్య పురోగమై సర్వైః పూర్వైరాచార్య సకృపాయాస్తు మంగళం. స్వస్తి. జయ శ్రీరామ్.